జొన్న రవ్వ ఇడ్లీ నైట్ నానబెట్టాను కదా, ఇట్లా పొంగి మంచిగా నానుతుంది అన్నట్టు. ఇప్పుడు మనం ఇడ్లీ లాగానే ఇడ్లీ పాత్రలో వేసి పెట్టుకోవాలి. నాని మంచిగా నానుతుంది కదా. పొంగుడు కూడా పొంగింది మన ఇడ్లీ లాగానే, ఇడ్లీ రవ్వ లాగానే పొంగింది. బాగుంటాయి ఇడ్లీలు. ఇదివరకు వేసాను, షార్ట్ వీడియో తీసి.
తెలంగాణ.
నెయ్యి రాస్తున్నా, నూనె రాయట్లేదు. నెయ్యి రాసినా కూడా బాగుంటుంది. ఇవేవి రాయకున్నా క్లాత్ వేసినా బాగానే ఉంటుంది. కొంచెం వాటర్ అయితే వేసుకుందాం, కొంచెం గట్టిగా అయింది కదా. అంటే నైటే ఎక్కువ కలిపి పెడితే ఏమవుతుందంటే మనకు అందాజ తెలియదు కదా, బాగా లూజ్ అయిపోతే మళ్ళీ ఇడ్లీ వేసుకోరాదు. కాబట్టి మనం ఇడ్లీ బ్యాటర్ లాగానే కలుపుకోవాలి. తెల్లారి గట్టిగా అయితే ఇట్లా కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకొని చూసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ. పొంగుడు అయితే మస్తు వంగింది. ఉప్పు కూడా వేసాను, ఉప్పు వీడియో తీయలేదు. ఇట్లా కలిపిన మన తెల్లజొన్న రవ్వను ఇడ్లీలాగా ఇట్లా వేసుకొని సేమ్ ఇడ్లీ పెట్టుకున్నంత టైమే పెట్టేసి ఉడకనివ్వాలి. నైట్ అంతా నానింది కాబట్టి ఇడ్లీ టైంలోనే ఉడికిపోతుంది. నీళ్ళు అయితే మసిలినాయి. ఇప్పుడైతే మనం వేసుకున్న ఇడ్లీ గిన్నెలను అయితే ఇందులో పెట్టుకుందాం. దీనికి కూడా పల్లి చట్నీ బాగుంటుంది, పప్పుచారు ఉన్నా బాగానే ఉంటుంది. 10 నిమిషాలు, 10 నిమిషాలలో ఇడ్లీలు అయితే ఉడికినాయి. మనం ఇడ్లీ రవ్వ టైం ఎంత పెడతామో అంతే పెట్టాలి ఇది కూడా. ఎందుకంటే ఇది జొన్న, తెల్లజొన్న రవ్వ అని ఎక్కువ టైం కూడా పెట్టద్దు, గట్టిగా అయిపోతాయి. అందుకని ఆ ఇడ్లీ టైమే పెట్టాలి. ఉడికిపోయినవి అయితే స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాల తర్వాత తీయాలి. అట్లయితేనే మంచిగా నీట్గా వస్తాయి అన్నట్టు. 5 నిమిషాల తర్వాత ఇడ్లీలు అయితే తీద్దాం మనం. టేస్ట్ అయితే బాగుంటాయి తెల్ల జొన్న రవ్వ ఇడ్లీలు అయితే.
చక్కగా ఉడికిపోయినాయి కూడా. ఇదిగా ఇట్లా పలుకు ఇప్పినట్టుగా ఇట్లా ఉడుకుతాయి అన్నట్టు. మనం నైట్ నానబెడతాం కాబట్టి.